హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది టెంకాయ ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర స్వామివారు ఊరేగింపుకి అయితే వచ్చారండి. మా వీధిలో పెట్టిన వినాయకుడు నిమజ్జనానికి ముందు వెళ్ళే ముందర ఇంకా ఇంటింటి దగ్గరికి ఇలా ఊరేగింపుతో వస్తాడండి. ఇదిగోండి, మా వీధిలోకి అయితే ఎంటర్ అయ్యాడు. మేము ముందుగా కాయ కర్పూరం అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. స్వామి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మేము టెంకాయ అయితే సమర్పించుకుంటామన్నమాట. అంటే మేము ఒక్కటే కాదు, అందరూ అలానే చేస్తారు. ఇదిగోండి, స్వామివారిని ఇలా అందరూ తీసుకొని వస్తున్నారు. ఆయన వెనకాల ట్రాక్టర్లో వస్తున్నాడు. మేళతాళాలతో ఇలా భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన తీసుకొని వస్తారండి. వాటర్ వేస్తున్నారు చూసారు, అక్కడ ఇంటింటి దగ్గర బిందెతో నీళ్ళు అయితే ఇలా వేస్తాము స్వామి వచ్చే ముందర welcome చెప్పడానికి నీట్గా. అలా స్వామి అయితే ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాడు. నేను వీధిలో ఎంటర్ అయినప్పుడు ఒక వీడియో చేద్దాంలే అని చెప్పేసి స్వామివారిని ఇలా ఊరేగింపు వీడియో చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, స్వామివారు అయితే ఇంటింటి దగ్గర ఆగుతూ టెంకాయ అయితే తీసుకుంటున్నారు. ఇటు సైడ్ వచ్చేసి అదే భజనలు చేస్తూ ఉన్నారనమాట. అది ఈ పక్క తీసాను వీడియో. మీ ఇంటి దగ్గర కూడా ఇలానే చేసుకుంటారా? మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గర అయితే ప్రతి సంవత్సరం ఇలా బాగా గ్రాండ్గా చేసుకుంటాము స్వామివారిని. స్వామివారు సైడ్కు ఉన్నారు, పెద్దగా ఉండడం వల్ల విగ్రహము ఆయన సైడ్కి పెట్టి తీసుకొచ్చారనమాట. ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు స్వామివారిని క్లియర్గా కనిపిస్తాడు. మీరు వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మా బొజ్జ గణపయ్య చాలా అందంగా ముద్దుగా బాగున్నాడు, పెద్దగా గజ రూపంలో ఉన్నాడండి ఆయన. ఇదిగోండి, ఇంకా వచ్చేస్తున్నాడు. ఇంకా ఇంటి దగ్గర అయితే టెంకాయ మేమైతే సమర్పించాము మా ఇంటి దగ్గర. అలా మేమైతే స్వామివారు వచ్చినప్పుడు టెంకాయ ఇచ్చాము. ఇదండి ఊరేగింపు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంటి దగ్గర ఇచ్చిన ప్రసాదం.